నాకు భయం వేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మెంటల్ స్టేట్ గురించి ఇది ఒక ఒసెషన్ లాగా తయారవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా చంద్రబాబే కారణం ఏదైనా కూడా ఎనీథింగ్ ఎనీథింగ్ ఇన్ దిస్ నెగటివ్ హిమ్ చంద్రబాబే కారణం షర్మిల చంద్రబాబు చేతులు కలిపింది సునీత చంద్రబాబుతో చేతులు కలిపింది రేవంత్ అయినా మోడీ అయినా ఇంకొకరైనా ఎనీ ఎనీబడీ చంద్రబాబే కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాకు భయం వేస్తుంది మీరు అద్దంలో మీరు అద్దంలో ముఖం చూసుకుంటే మీ ముఖం కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి ముఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి నమస్తే అండి మినిస్టర్ అది నా దురదృష్టం ఎవరు ఏం బట్ ఈ వీడియో చేయాలా నేను ఆలోచించి నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను అంబట్ రాంబాబు అంత నీచుడు నికృష్టుడు దరిద్రుడు శవాల మీద పేలాలు ఎరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంత నీచుడు ఇంకొకసారి నా లైఫ్ లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా అంత భయంకరమైన వ్యక్తి ఎందుకు ఇప్పుడు చెప్తున్నారంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది ఏ పోస్ట్ అయితే మంచితనం మానవతా విలువలు కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఉండక్కర్లేదు జీరో పాయింట్ జీరో కూడా లేని వ్యక్తి బాబు ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకు తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు ఎలాంటి వాటిని ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతు వేసుకొని ఎంత పెద్ద అబద్దాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ తో బతుకుతారు సమాజంలో అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడు ఎంచుకుంటారని ఆశిస్తూ అందరికి నమస్కారం నేను క్రాంతి బాలపుడి ముద్రగడ పద్మాభం గారు అమ్మాయిని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్నాపం రెడ్డిగా మార్చుకుంటారట ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు బంగా గీత గారిని గెలుపించడానికి కష్టపడచ్చు కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్క ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను